హాయ్ అండి, ఈరోజు చూడండి నేను egg curry అయితే వేసుకున్నానండి. ఈ egg curry అనేది చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే ఇది అన్నంలోకి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఎగ్స్ అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. ఇలాగా నేనైతే మనం ఎగ్స్ ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. ఇలా స్టవ్ పైన ఉడకబెట్టుకుంటానండి. అందులో కొద్దిగా కల్లుప్పు వేసి ఇట్లా అయితే ఉడకబెట్టుకుంటానండి ఎగ్స్ అన్నీ. ఇప్పుడు నేను ఈ ఎగ్స్ అనేది egg curry అనేది మనకు ఇలా చేసుకుంటే మనకు చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు నేను స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనం ఒక ఆనియన్ అనేది ఒకటి లేదా రెండు కానీ ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇట్లా ఆనియన్ సన్నగా పొడుగ్గా వేసుకున్నాక ఆనియన్స్ అనేది లైట్గా బ్రౌన్ కలర్గా రావాలండి. ఆనియన్స్ కొంచెం బాగా వేగాల, అందుకు మనము మీడియంలోనే పెట్టేసుకొని ఇలాగా మీడియంలోనే పెట్టేసుకొని కలిదిప్పుకుంటూ ఉండాలండి ఆనియన్స్ కాస్త. చూడండి బాగా ఆనియన్స్ మనం మధ్య మధ్యలో అలా కలిదిప్పుకుంటూ ఉండాలండి. తొందరగా వేగాలి కదా ఇలాంటి ఆనియన్స్ మనము ఇట్లాగా మనము మీడియంలోనే పెట్టేసుకొని ఆనియన్స్ తొందరగా వేగాలండి. ఇట్లా కానీ egg curry ఇలా చేసుకుంటేనే మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలాగనే ట్రై చేసి చూడండి, చాలా బాగొస్తుంది. ఇప్పుడు చూడండి ఆనియన్స్ ఇంకా ఈ కలర్ అయితే వచ్చినాయి కదా లైట్గా, ఇంకొంచెం కలర్ అయితే రావాలండి. ఇట్లా ఈ కలర్ వచ్చినాక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి అయితే ఇట్లా ఆనియన్స్ మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి తర్వాత మనం మిక్సీ కొట్టుకోవాలండి. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే కూర. ఇట్లా మనం కాకుండా తిరవాతలో అయినా పెట్టచ్చుకోవచ్చు అండి. ఆనియన్స్ ఇట్లా తిరవాతలో అయినా వేసుకోవచ్చు, కానీ ఇది ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేయించి పెట్టుకొని ఇట్లా మిక్సీ కొట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వేగినాయి కదా ఆనియన్స్ అనేది పక్కన పెట్టుకుందామండి. ఇట్లా ఆనియన్స్ ఉండేటన్నీ తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు చూడండి అన్నీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాం కదా. ఎగ్స్ అయితే ఉడికినాయి కదా. ఇప్పుడు వాటికి ఉండే బొప్పి అంతా తీసేసుకొని ఎగ్స్కి పక్కన పెట్టుకొని అవి షాక్తో మనం అక్కడక్కడ ఘాట్లు అయితే వేసుకోవాలండి. చూడండి ఎగ్స్ అన్నీ ఇట్లా బొప్పి అయితే తీసుకోవాలి ముందుగా అన్నిటికీ. ఒకవేళ మీ ఎగ్స్లో ఏమైనా పగిలిపోయిన ఉంటే పక్కన పెట్టుకోండి. అట్లాగా గుడ్ ఎగ్స్ ఏమన్నా పగిలిపోయినప్పుడు పగిలిపోయి ఉంటే ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఎగ్స్ అన్నీ అలా పైనుండే బొప్పి అంతా తీసేసి పక్కన పెట్టుకొని ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను అక్కడక్కడ షాక్తో.
ఇగో చూడండి, అన్నీ అలాగనే పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అన్నీ అలాగా పెట్టేసుకున్నాను కదా, పక్కన పెట్టుకోవాలని. అలాగా మనము షాక్తో ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న ఆనియన్స్ అనేది వేసుకోవాలండి. అలాగే ఎర్రటి టమోటా కూడా వేసుకోవాలండి. ఎర్రటి టమోటా వేసుకొని కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందామండి. అలాగే చూడండి, కొద్దిగా జీడిపప్పు వేసుకొని మిక్సీకి పట్టుకుందామండి. చూడండి, ఇలాగా అయితే మిక్సీకి అయితే పట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటికి మనము గుడ్లు వేయించుకోవాలని ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసినాను. ఇప్పుడు ఎగ్స్ అయితే వేసుకోవాలండి. ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, అలాగే ఒక స్పూను ఉప్పు కూడా ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ అంటే కొంచెం ఎగ్స్ అనేది ఇట్లా కారం ఉప్పు పడేదానికి ఇట్లా వేయించి పెట్టుకోవాలండి, బాగుంటుంది ఇట్లా వేయించి పెట్టుకుంటే. ఇప్పుడు చూడండి, ఉప్పు అయితే వేసుకుంటున్నాను, కారము పసుపు అన్నీ వేసినా కదా. ఇప్పుడు వీటిని ఒక 5 నిమిషాలు ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి ఎగ్స్ అన్ని. ఇట్లా మనము మిక్స్ చేసి కలుపుకుంటే సరిపోతుంది ఎగ్స్. ఇట్లా 5 నిమిషాలు చాలు. ప్లేస్ ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడైతే పక్కన పెట్టుకున్నాం కదా. వీటికి మసాలా అనేది తయారు చేసుకుందాం. నేను ఒక హాఫ్ అయితే పెరుగు అయితే తీసుకున్నాను. అందులో ఒక స్పూన్ అయితే కారం పొడి వేసుకుంటున్నాను. కారం మనం తినాలని అనిపించే ఎక్కువ వేసుకోవచ్చండి. కారం తక్కువ ఉండాలి అనుకుంటే ఒక స్పూన్ వేసుకోండి, ఎక్కువ కావాలంటే ఒక స్పూన్ కొద్దిగా వేసుకోండి. ఇంకా ఇప్పుడు ఒక స్పూన్ అయితే కారం పొడి వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. చూడండి, ధనియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. అలా గరం మసాలా కొద్దిగా, కొద్దిగా అంటే ఒక హాఫ్ చాలండి గరం మసాలా. ధనియాల పొడి ఒక స్పూను చాలు. ఇవి గరం మసాలా వేసుకున్నాం కదా ఒక స్పూన్. అలాగే జీలకర్ర పొడి కూడా ఒక ఆ స్పూన్ ఉంటే వేసుకోండి. చూడండి, జీలకర్ర పొడి కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇవి కొంచెం బాగా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి.
కొద్ది కొద్దిగా మనము వాటర్ పోసుకొని ఇట్లా కలిపెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, కలిపెట్టుకున్నాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లో మనము ఎగ్స్ అనేది వేయించి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది వేసుకుందామండి. ఒక 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనకు అందులో ఒక బిర్యానీ ఆకు, జీలకర్ర, ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకుందామండి. బిర్యానీ ఆకు, మసాలా చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకొని ఇవి కొంచెం ఎగనివ్వాలండి. ఇవి ఒక నిమిషం పాటు ఎగనిద్దాము. ఇవి వేగిన తర్వాత మనము కరివేపాకు కొద్దిగా, పచ్చిమిర్చి ఒక 3 వేసుకుందామండి, సన్నగా కట్ చేసుకొని. ఇలా అయితే వేయించి పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, ఆ మాత్రం వేగినాయి కదా పచ్చిమిర్చి అందు. అలాగే ఇప్పుడు మనము అల్లం పేస్ట్ ఉడక వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసుకునే తర్వాత అల్లం పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయిందాక వేగనివ్వాలండి. కరివేపాకు నేను వేయలేదండి, మర్చిపోయినాను. మీరు ఉంటే వేసుకోండి మీ దగ్గర. ఇప్పుడు మనం మిక్సీ కొట్టినాం కదా, అదైతే పేస్ట్ వేసుకోవాలండి. ఇది వేసుకున్నాక ఒక 5 నిమిషాలు అలాగే కలిదిప్పుకుంటూ ఉండాలండి. చూడండి, అలాగా మనము కలిదిప్పుకుంటూ ఉండాలండి. మనకు ఈ మసాలా అనేది కొంచెం ఆయిల్ బాగా వేగాలండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ బాగా వేగిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వస్తుంది ఇలాగా. ఇప్పుడు మనం మసాలా అంతా కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. అది కూడా వేసుకున్న తర్వాత మనం వాటర్ అనేది కొద్దిగా పోసుకుందామండి. ఇప్పుడు వేసిన తర్వాత ఒక అంత మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇదంతా మిక్స్ చేసి కలుపుకొని మనము ఇప్పుడు బాగా ఒక 5 నిమిషాలు అలాగనే మిక్స్ చేసి కలుపుకుంటూ ఉండాలండి. మీరు ఇంకా గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చండి. మరి ఎక్కువ గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ అయినా పోసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం వేయించి పెట్టుకునే ఎగ్స్ అయితే వేసుకుందాము. అందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చూసి అయితే వేసుకోండి. ఇప్పుడే ఇట్లాగా ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను అలాగే ఎగ్స్ వేసుకున్నాక అంతా ఒకసారి ఒక 5 నిమిషాలు అలాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నానండి. ఒక 5 నిమిషాలు అలాగా మూత పెట్టేసుకుంటే కూర కొంచెం గట్టి పడాలి కదా, అంతగా మసాలా అంతా ఎగ్స్ అన్నిటికీ పట్టాలి కదా. ఇప్పుడు చూడండి, మూత తీసేసి ఇప్పుడు మనం ఎగ్స్ కూర ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది బాగా పైకి తేలింది కదా, అలా ఉండాలి కూర అనేది. కొంచెం ఈ మసాలా అనేది ఆయిల్ కొంచెం బాగా వేగనిచ్చినామంటే అలాగా వస్తుంది. బాగా మసాలా అనేది మనం ఇట్లా ఆయిల్లో బాగా వేగనిస్తే అలా వస్తుంది, బాగుంటుంది అలా వస్తే. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా సన్నగా కొత్తిమీర అయితే వేసుకున్నామండి. అంతేనండి egg curry ఇలాగనే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.